నమస్కారం అందరికీ తెలుసు ఎలక్షన్స్ కంప్లీట్ అయిపోయినాయి కాకపోతే మనకు రేపు నాలుగో తేదీ కౌంటింగ్ అండ్ రిజల్ట్ ఉంది కాబట్టి దీని సందర్భంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరుపుకోకుండా ప్రతి పోలీస్ స్టేషన్ లిమిట్స్లో కూడా పికెట్స్ అంటే కొన్ని సెన్సిటివ్ విలేజెస్ ఆయా కన్సర్న్ ఎస్ఐస్ అంతా దాన్ని గుర్తు చేయడం జరిగింది ఆ సెన్సిటివ్ విలేజెస్ లో ను ఏర్పాటు చేయడం జరిగింది ప్రతి పోలీస్ స్టేషన్ లిమిట్స్లో నాలుగు ఐదు ఆరు వాళ్ళ పోలీస్ స్టేషన్ తగ్గట్టుగా ఎక్కడైతే గలాటలు జరిగే అవకాశం ఉందో అక్కడ పికెట్స్ ఏర్పాటు చేయడం జరిగింది అక్కడ ఇద్దరి నుంచి ముగ్గురు పోలీసులు ఇప్పటి నుంచి ఐదో తేదీ వరకు అయిపోయే వరకు ఇలాంటి సంఘటనలు జరుపుకోకుండా అక్కడే పికెట్ ఏర్పాటు చేయడం జరిగింది అదేవిధంగా కొద్ది పోలీస్ స్టేషన్ లిమిట్స్ లో కూడా ఒక మొబైల్ పార్టీ అండ్ క్యూఆర్టీ క్విక్ రెస్పాన్స్ టీమ్ని ని కూడా పెట్టడం జరిగింది తర్వాత స్పెషల్ స్ట్రైకింగ్ ఫోర్స్ సిఐ గారు ఉంటారు దానిపైన డిఎస్పీ గారు ఓవరాల్ ప్రతి కాన్ఫిడెన్స్ ఒక డిఎస్పీ గారు మాంటర్ చేస్తారు ఈ రిజల్ట్ వచ్చిన తర్వాత ఏ పార్టీ వాళ్ళు కూడా ఓడిపోయినా గెలిచినా కూడా సమయం పాటించి ఒకరిపై ఒకరు రెచ్చగొట్టే విధంగా చేసుకోకుండా ప్రశాంతమైన వాతావరణంలో ఈ ఎలక్షన్స్ అన్నీ కంప్లీట్ అయినాయని చెప్పి మన జిల్లాకు తర్వాత మన మండలానికి అందరికీ కూడా మంచి పేరు వచ్చేలాగా అందరూ సహకారం అందించాలని చెప్పి మా వైపు నుంచి కోరుచున్నాం ముఖ్యంగా రేపు ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా షాప్స్ అండ్ హోటల్స్ కూడా క్లోజ్ చేయాలని పై ఆఫీసర్స్ నుంచి మాకు ఉత్తర్వు వచ్చింది కాబట్టి మేము ఈరోజు సాయంత్రం టౌన్లో అందరికీ అనౌన్స్ చేస్తాం రేపు ఎటువంటి హోటల్స్ కానీ తర్వాత షాప్స్ అన్నీ కూడా రేపు ముప్పించడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం కాబట్టి వ్యాపారస్తులు అందరూ కూడా ప్రజలందరూ కూడా మాకు సహకరించాలని చెప్పి ఈ సందర్భంగా అందరినీ కోరుచున్నాం అదేవిధంగా థర్టీ పోలీస్ యాక్ట్ వన్ ఫార్టీ ఫోర్ అమల్లో ఉంది కాబట్టి నలుగురు అంతకంటే ఎక్కువ మంది ఎక్కడ కూడా గుమి కూడకూడదు రిజల్ట్ ఏదైతే వస్తుందో అవన్నీ కూడా మీరు ప్రశాంతంగా ఇంట్లో కూర్చొని మీ టీవీలో వాచ్ చేయండి అంతేగాని రోడ్డుపైకి వచ్చి గుమి కూడి ఒకరి ఒకరు రెచ్చుకుంటే విధంగా ఇది చేసి వాళ్ళు గెలిచారు వీళ్ళు గెలిచారు అని చెప్పి రెచ్చగొట్టి గుంపులైపోయి మళ్ళీ మనకు మన ప్రాంతానికి మన టౌన్కి చెట్టు పేరు రావకుండా చూడండి మీ అందరికీ తెలుసు ఎక్కడెక్కడ ఏమేమి సంఘటనలు జరుగుతున్నాయి ఎలాంటి యాక్షన్స్ తీసుకుంటున్నారు అనేది కూడా అందరికీ తెలుసు ఎలక్షన్ కమిషన్ చాలా సీరియస్గా ఉంది కాబట్టి ప్రజలందరూ అందరూ కూడా అదేవిధంగా పొలిటికల్ లీడర్స్ తర్వాత పార్టీ వర్కర్స్ అందరూ కూడా పోలీసులతో సహకరించి ఈ ఎలక్షన్స్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఎలక్షన్స్ ఇలాంటి సంఘటనలు జరుపుకుండా ప్రశాంతంగా జరిగేలాగా అందరూ కోఆపరేట్ చేయాలని మరొకసారి అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం అదేవిధంగా మీరు ఏదైనా సోషల్ మీడియాలో కానీ కోవ చోట కానీ ఏదైనా ఫాల్స్ ప్రాపగాండా ఫాల్స్ న్యూస్ ఏదైనా వస్తే కూడా దాన్ని తొందరపడి ఎవరు కూడా ఫార్వర్డ్ చేయొద్దు ఎందుకంటే ప్రతి ఒక్కరి చేతిలో ఇప్పుడు గ్రూప్స్ ఉన్నాయి కాబట్టి ఆ గ్రూప్ అడ్మిట్ పైన యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది కాబట్టి ఏదైతే వచ్చింది న్యూస్ ఉందో అది కరెక్టా కాదా అని తెలుసుకొని మీరు ఫార్వర్డ్ చేయాల్సి ఉంటుంది దయచేసి ఈ రెండు రోజులు మూడు రోజులు కూడా ఎవరు కూడా ఈ న్యూస్ స్ప్రెడ్ చేయద్దని చెప్పి మా వైపు నుంచి అందరికీ కూడా ఎవరైతే ఇప్పుడు పడ్మింగ్స్ ఉన్నారో వాళ్ళందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం అదేవిధంగా ఈ ఎలక్షన్స్ ఇప్పటి వరకు ప్రశాంతంగా అయ్యేదట్టు కోఆపరేట్ చేస్తారు కాబట్టి అందరికీ మా వైపు నుంచి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ రెండు మూడు రోజులు కూడా ప్రతి ఒక్కరూ అంటే పార్టీకి సంబంధించిన వాళ్ళైతేనేవి ప్రజలు ఎవరికి కూడా ఇబ్బంది పెట్టుకోకుండా ఈ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేయాలని చెప్పి మా వైపు నుంచి కోరుచున్నా చంద్రశేఖర్ సీఐ పని